నంద్యాల పట్టణంలో ఆదివారం రాత్రి కురిసిన వర్షానికి పలు వీధులలో మురికి నీరు వంకలను తలపించినది. నంద్యాల పట్టణంలో పారిశుద్ధ్యం పనులు పడకేయటంతో పట్టణ ప్రజలు వర్షాకాలం తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆదివారం రాత్రి కురిసిన వర్షానికి పలు వీధులలో మురికి నీరు వంకలను తలపించే విధంగా ప్రవహించటంతో పట్టణ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ప్రధాన రహదారి శ్రీనివాస సెంటర్ నుంచి సంజీవ్ నగర్ గేట్ వరకు మురికి నీరు ప్రవహించటం వలన వాహనదారులు ప్రమాదాలకు గురయ్యారు.
రోడ్ల మీద డ్రైనేజ్ వచ్చేసి ఇటువంటి సమస్య ఏర్పడింది. ఇటువంటి చిన్న దాంట్లో సమస్యనే ఇంత పరిష్కారం అయినప్పుడు పెద్ద సమస్యలు వస్తాయి. అప్పుడు ఎట్లాంటి కాబట్టి నంద్యాల కమిషనర్ వారు దయచేసి ఈ సమస్యకు పరిష్కారం చేయాల్సింది కోరుతున్నాము. కానీ ఇటువంటి సమస్యలు చిన్న పిల్ల బైకులు వస్తుంటాయి, కార్లు వస్తుంటాయి, బస్సులు వస్తుంటాయి. బైకులు వచ్చి స్లిప్పింగ్ అయ్యి ఎంతోమంది ఇన్సిడెంట్ జరుగుతుంది, చాలా ఇన్సిడెంట్ జరుగుతుంది. ఇటువంటి ఇన్సిడెంట్ జరగకూడదని నేను నంద్యాల కమిషనర్ వారికి విన్నపించుకుంటున్నాను.
వేసవి కాలం మురికి కాలువలను శుభ్రం చేయకపోవటం వలన మురికి సమస్య తలెత్తినట్లు పట్టణ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
రోడ్ల పైన నీరు చేరడం అనేటువంటిది జరుగుతుంది. ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ముక్కు మూసుకొని వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎండాకాలంలో తీయాల్సినటువంటి పూడికను తీయకుండా అధికారులు నిర్లక్ష్యం చేయడం వలన ఈరోజు చిన్నపాటి వర్షానికే రోడ్డు పైన నీరు చేరడము, ఆ బురదంతా బయటికి కొట్టుకొని రావడము, ప్రజలు ముక్కున మూసుకొని వెళ్ళేటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి వస్తుంది. ఇదే విధంగానే నంద్యాల పట్టణంలో రాబోయే కాలంలో కూడా చాలా తీవ్రమైనటువంటి వర్షాలు పడితే ప్రజలు కూడా రోడ్ల మీద నడిచేందుకు చాలా భయ భయాందోళనకు గురవుతారు. ముఖ్యంగా ఈ వాసన బయటికి రావడం వలన అక్కడ చేరినటువంటి దోమలు మనుషులకు కుడితే హాస్పిటల్ పాలయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే ప్రజల ఆరోగ్యాన్ని ఏ విధంగా పట్టించుకుంటున్నారో అధికారులు ఈ పాటికి అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా కానీ కనీసం స్పందించి తక్షణమే రెండు మూడు రోజుల్లోగా ఖచ్చితంగా వర్షాలు రాకముందుకే మళ్ళీ వెంటనే పుడక తీసివేయాలని చెప్పేసి.
హాయ్ అండి, subscribe to Nandyal communication.